హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నీ Padma auntyని. ఇప్పుడే చర్చి నుంచి వచ్చాను. ఫ్రూట్స్ తింటున్నాను. అందరూ ఫ్రూట్ సలాటు స్వీట్ చేసుకుని తింటారు. నేనైతే ఫ్రూట్ సలాడ్ని కారాగా తింటున్నాను. అది మీకు చూపిస్తాను. దానిమ్మ గింజలు, అరటిపండు, జామకాయ, జామ పండు, ఎండు ఖర్జూరాలు నానబెట్టినవి. దానిమ్మ, అరటిపండు, జామ పండు, ఎండు ఖర్జూరాలు నానబెట్టినవి. అందులో సాల్టు, పెప్పర్ పౌడర్ వేసి కలిపి తింటున్నాను. ఆకలేస్తుంది, ఏం తినాలో అర్థం కాక సరే ఇంట్లో ఉండని ఉండి తిందామని తిని తింటున్నాను. ఈ ఫుడ్ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్లో పెట్టండి మంచిదా కాదా అని. ఇప్పుడు తింటాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫుడ్ మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. తినొచ్చా తినకూడదా ఈ టైంలో? ఇప్పుడు టైము ఒకటైంది, అన్నం వండుకునే టైము కాదు, కొంచెం లేట్ అయింది, ఆకలి అవుతుంది, అందుకని తినేస్తున్నాను. Bye friends.